నమస్తే, వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్నది జర్నలిస్ట్ కృష్ణ. మంచిర్యాల ప్రభుత్వ జిల్లా పరిషత్ బాలికల పాఠశాలలో విద్యార్థులతో అసభ్యకరంగా ప్రవర్తించిన ఉపాధ్యాయుడు సత్యనారాయణ తల్లిదండ్రులకు ఫిర్యాదు చేసిన విద్యార్థులు. పాఠశాలకు వచ్చిన విద్యార్థులను తల్లిదండ్రులను చూసి గోడ దూకి పారిపోతున్న ఉపాధ్యాయుడు సత్యనారాయణను పట్టుకొని తో చితకబాది ఉపాధ్యాయునిపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. హైదరాబాద్, హన్మకొండ, సిద్దిపేట, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మంగునూరు, గోదావరిఖని, భూపాలపల్లి, చర్ల, చింతకాని, ములుగు, భద్రాచలం, విజయవాడ, జగ్గయ్యపేట, తిరువూరు, గంపలగూడెం పరిసర గ్రామాల్లో పలు పలు సెకండ్ల పాటు భూమి కంపించింది. దీంతో ప్రజలు భయాందోళనతో ఇంట్లో నుండి బయటకు పరుగులు తీశారు. ఉక్రెయిన్, రష్యా, ఇజ్రాయెల్, పాలస్తీనా యుద్ధాల ప్రభావమే అన్న అనుమానం వస్తుంది. ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణకు హైడ్రా మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఆక్రమణలపై ప్రజల నుంచి ఫిర్యాదులు తీసుకోవాలని నిర్ణయించింది. ఈ మేరకు కొత్త ఏడాదిలో ప్రతి సోమవారం హైదరాబాద్ బుద్ధ భవన్ లో ప్రజల నుంచి ఫిర్యాదు ఫిర్యాదులు స్వీకరించనున్నారు. చెరువులు, నాలాల, పార్కుల ఆక్రమణలపై అర్జీలు ఇవ్వొచ్చని హైడ్రా పేర్కొంది. నిన్న నాగారం మున్సిపల్ పరిధిలోని వార్డు నంబర్ నాలుగులోని శ్రీ గణేష్ కాలనీలో మున్సిపల్ సాధారణ నిధులు తొమ్మిది పాయింట్ రెండు లక్షలతో చేపడుతున్న సీసీ రోడ్డు నిర్మాణానికి చైర్మన్ కౌకుట్ల చంద్రరెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ బండారు మల్లేష్ యాదవ్, కమిషనర్ భాస్కర్ రెడ్డి, స్థానిక కౌన్సిలర్ తిరువెంగళ లక్ష్మీ వేణుగోపాలు, కాలనీవాసులు పాల్గొన్నారు. సైనిక్పురిలోని భారత్ పెట్రోల్ బంక్ లో నూతనంగా బీకేఎఫ్ అవుట్లెట్ ను ప్రారంభించారు. South wing retired head Ravi Sahay, Telangana state head Nitin Sellukar, team manager Gururajulu ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వినియోగదారులకు సౌకర్యార్థం తెలుగు రాష్ట్రాల్లో మొదటిసారిగా బీకేఎఫ్ అవుట్లెట్ ను ప్రారంభించామని అన్నారు. ఘట్కేసర్ ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో తలపెట్టిన బ్రిడ్జి నిర్మాణ పనులు పూర్తయ్యే వరకు రిలే నిరాహార దీక్ష. సంఘం ఆధ్వర్యంలో దీక్షలో కూర్చున్న పన్నాల శ్రీనివాసరెడ్డి, పలుగుల శ్రీకాంత్ రెడ్డి, కొమ్మిడి రాజేశ్వర రెడ్డి, కొమ్మిడి విక్రాంత్ రెడ్డి, కొమ్మ విక్రమ్ రెడ్డి, పాటి మైపాల్ రెడ్డిలకి నిమ్మరసం ఇచ్చి నాలుగో రోజు దీక్ష విరమింపజేసిన మాజీ ఎంపీపీ బండారి శ్రీనివాస్ గౌడ్. కార్యక్రమంలో నాయకులు తదితరులు పాల్గొన్నారు. కర్ణాటక ఐఐసిటిలో పదవ తరగతి యాభై ఐదు శాతం మార్కులతో ఉద్యోగాలు ఖాళీలు ఇరవై తొమ్మిది, ఐదు వందలు కట్టి డిసెంబర్ ఇరవై ఆరు వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ మహిళలకు ఉచితం. హైదరాబాద్ ను గ్లోబల్ సిటీగా మార్చాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. తెలంగాణకు హైదరాబాద్ తలమానికం అని చెప్పారు. నగరంలో అన్ని సౌకర్యాలు కల్పించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. మూసి పునర్జీవనం చేయాలనుకున్న మాకు పునర్జీవనం చేస్తే కాంగ్రెస్ సర్కార్ను కూల్చేస్తామని సోషల్ మీడియా ద్వారా కుట్రలు చేస్తున్నారు. హైదరాబాద్ లో నాలుగు వందల మురికివాడలు ఉన్నాయని వ్యాఖ్యానించారు. శ్రీవారి భక్తులకు అడిగినన్ని లడ్డూలు ఇచ్చేందుకు టీటీడీ చర్యలు చేపట్టింది. ఈ మేరకు అదనంగా లడ్డూల తయారీకి అవసరమైన పోర్టు సిబ్బంది నియామకానికి సిద్ధమవుతుంది. టీటీడీ ప్రస్తుతం రోజుకు మూడు పాయింట్ ఐదు లక్షల చిన్న లడ్డూలు, ఆరు వేల కళ్యాణ లడ్డూలు, మూడు వేల ఐదు వందల వడలు తయారు చేస్తుంది.
ఉచిత లడ్డూలే డెబ్బై వేలు ఇవ్వాలి. ప్రస్తుతం ఉన్న సిబ్బందికి అదనంగా మరో డెబ్బై నాలుగు మంది శ్రీ వైష్ణవులతో పాటు మరో పది మంది శ్రీ వైష్ణవులు కాని వారిని నియమించనున్నారు. భారత్ ఆస్ట్రేలియా మధ్య బార్డర్ గవాస్కర్ టెస్టు సిరీస్ రెండో మ్యాచ్ శుక్రవారం నుంచి ప్రారంభం కానుంది. అడిలైట్ వేదికగా జరగనున్న ఈ మ్యాచ్ డే అండ్ నైట్ జరగడం విశేషం. పంజాబ్ గోల్డెన్ టెంపుల్లో కాల్పులు. శిరోమణి అకాలీదళ్ అధ్యక్షుడిపై హత్యాయత్నం. సుఖ్బీర్ సింగ్ బాదల్ పై కాల్పులకు దుండగుడు యత్నం. కాల్పులను అడ్డుకున్న సుఖ్బీర్ సింగ్ బాదల్ అనుచరులు. ప్రాణాపాయంతో బయటపడ్డ సుఖ్బీర్ సింగ్ బాదల్. తమ భూభాగాలను ఇజ్రాయెల్ ఆక్రమించుకోవడం చట్టవిరుద్ధమని ప్రకటించాలని అంతర్జాతీయ న్యాయస్థానాన్ని పాలస్తీనా కోరుతున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో పాలస్తీనా భూభాగాన్ని ఇజ్రాయెల్ దళాలు వీడాలంటూ ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశంలో తీర్మానం ప్రవేశపెట్టారు. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.
Five.